Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ Mahesh Babu కు అభిమానులంటే ప్రాణం. ఈ మధ్య గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్లో అమ్మా నాన్న లేరు, ఇక నుంచి అమ్మ నాన్న అన్నీ మీరే అంటూ చాలా ఎమోషనల్ గా మాట్లాడటం అందరినీ టచ్ చేసింది. అయితే మహేష్ ఫ్యాన్స్ ను కలుస్తుంటారు కానీ కాస్త తక్కువగానే కలుస్తుంటారు. ఇప్పుడు Rajamouli తో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు. ఇది పాన్ ఇండియా మూవీ కాదు, పాన్ వరల్డ్ మూవీ. ఇటీవల ఈ సినిమా కోసమని జర్మనీ వెళ్ళొచ్చారు. ఈ సినిమా కోసం బాడీని పెంచే పనిలో ఉన్నారు. అయితే Rajamouli తో మహేష్ చేసే సినిమా మరో నాలుగు నెలల్లో స్టార్ట్ కానుంది. ఒక్కసారి Rajamouli తో సినిమా షూటింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ తను చెప్పే వరకు బయట కనిపించడం, వేరే సినిమాల్లో కానీ యాడ్స్ లో కానీ కనిపించడం అనేది కుదరదు. ఈ సినిమా ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో క్లారిటీ ఉండదు. అందుచేత ఫ్యాన్స్ ను కలవాలంటే చాన్నాళ్లు పడుతుంది కాబట్టి జక్కన్నతో షూటింగ్ స్టార్ట్ కాకముందే ఫ్యాన్స్ ను మహేష్ కలవాలి అనుకుంటున్నాడట. ఫ్యాన్స్ తో మీటింగ్లు, ఫోటోషూట్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఈ మూవీని దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ కెఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఇందులో Tollywood King Nagarjuna కీలక పాత్ర పోషించనున్నాడని ఆల్రెడీ నాగ్ Rajamouli మధ్య చర్చలు జరిగాయని వార్తలు వస్తున్నాయి. త్వరలోనే ఈ సినిమాను ప్రెస్ మీట్ పెట్టి మరీ అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారు. ఒక్క సంవత్సరం షూటింగ్, మరో ఆరు నెలలు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్, టోటల్ గా రెండు సంవత్సరాలు ఈ సినిమాను విడుదల చేయాలి అనేది జక్కన్న ప్లాన్. మరి అనుకున్న ప్లాన్ ప్రకారం జరిగి రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ అవుతుందో ఇంకా ఆలస్యం అవుతుందో చూడాలి.